ఏజ్ పెరిగే కొద్దీ అరవై శాతం మందికి పైగా మతిమరుపు రావటం, బ్రెయిన్ సెల్స్ కానీ నర్వ్ సెల్స్ మెదడులో క్షీణించుకుపోవటం, కుసించుకుపోవటం జరుగుతుంది. మెదడులో విడుదలయ్యే బీటా అమిలాయిడ్ అనే ప్రోటీన్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకునే మెకానిజం బ్రెయిన్ సెల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ద్వారాను ఒమేగా త్రీ ఫ్యాట్ ద్వారాను తొలగించుకుని శుద్ధి చేసుకుంటూ ఉంటుంది. కొంతమందిలో ఇలాంటి మంచి పోషకాలున్న ఆహారం తిననందువల్ల, ఏజ్ పైపడటం వల్ల ఈ బీటా అమిలాయిడ్ అనే ప్రోటీన్ అవసరానికి మించి విడుదలవ్వటము, బ్రెయిన్ సెల్స్లోంచి అది క్లీన్ అవ్వక అక్కడే పేరుకుని అది పంటి మీద గారపట్టినట్టు బ్రెయిన్ సెల్స్ నర్వ్ సెల్స్ మీద స్కేలింగ్లా ఫామ్ అయి బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేయటం వల్ల మతిమరుపు వస్తూ ఉంటుంది. కాబట్టి ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉండే బాదం పప్పులు, అవిసె గింజలు, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ లాంటి వాటిని ఎక్కువ తింటే ఇవి బాగా బీటా అమిలాయిడ్ని క్లీన్ చేసుకోవటానికి ఉపయోగపడతాయి. సిట్రస్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇట్లాంటివి తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఏజ్ పైబడిన ముసలితనంలో మతిమరుపు రాదు.